నమస్తే, ఎన్సీఎన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ఉచిత ఇసుక ఎక్కడంటూ ప్రభుత్వాన్ని నిలదీసిన ఐ.యఫ్.టి.యు అనుబంధ ప్రగతిశీల భవన నిర్మాణ కార్మికుల సంఘం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం పెండ్యాలలో ఐ.యఫ్.టి.యు అనుబంధ ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం సమావేశం యూనియన్ ప్రెసిడెంట్ వాకా సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికులంతా కార్మిక శాఖ వద్ద తమ పేర్లు నమోదు చేసుకోవాలని కోరారు. ఐ.యఫ్.టి.యు జిల్లా సహాయ కార్యదర్శి ఈమని గ్రీష్మకుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఎన్నికల ముందు ఉచిత ఇసుక విధానం తెస్తామని హామీ ఇచ్చి ప్రజలు ఓట్లు కొల్లగొట్టారని, అధికారం చేపట్టి నాలుగు నెలలైనా దాటవేత ధోరణి అవలంబిస్తున్నారని, గత ప్రభుత్వం ఇసుక, సిమెంట్, ఐరన్, మెటల్ తదితర నిర్మాణ సామాగ్రి అధిక ధరల ద్వారా ఒక రకంగా ఇబ్బంది పెడితే ప్రస్తుత ప్రభుత్వం ఇసుక అసలే లేకుండా చేసి మొత్తం నిర్మాణ రంగాన్ని అధోగతి పాలు చేసి భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి లేకుండా చేసి కార్మికుల ఉసురు తీస్తోందన్నారు. తక్షణమే తమ ఎన్నికల హామీ నిలబెట్టుకుని ఉచిత ఇసుక ప్రజలకు సరఫరా చేయాలని, గత ప్రభుత్వం మొదలుపెట్టిన కాలనీల నిర్మాణాలకు నిధుల విడుదల ద్వారా ఇళ్లు పూర్తయ్యేందుకు సహకరించి కార్మికుల ఉపాధి కాపాడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో union president Vaka Satyanarayana, secretary Karinki Ramesh, Vaka Rambabu, Venkateswararao, Midde Rambabu, Prathipati Venkateswarlu, Nagaraju, Veligatla Suresh తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి పెండ్యాల భవన నిర్మాణ కార్మిక సంఘం. విడుదల చేయాలి ఉచిత ఇసుకను వెంటనే, విడుదల చేయాలి ఉచిత ఇసుకను వెంటనే, విడుదల చేయాలి ఉచిత ఇసుకను వెంటనే, విడుదల చేయాలి ఉచిత ఇసుకను వెంటనే. మిత్రులారా, నిడదవోలు మండలం పెండ్యాల గ్రామంలో భవన నిర్మాణ కార్మికుల సమావేశం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఇప్పుడు మనం ఉన్న ప్రాంతం పెండ్యాలలో ఇసుకకి ప్రసిద్ధి చెందినటువంటి ఏటుగట్టున, గోదావరి ఏటుగట్టునున్నాం. ఈ గోదావరి ఏటులో ఇసుక ఉచితంగా ఎవరూ తయారు చేయకోకుండా దాని అంతటా అదే ప్రకృతి సిద్ధంగా సహజసిద్ధంగా తయారవుతుంది. అయితే ఈ ఇసుక మీద ఆధారపడి కొన్ని వేల కుటుంబాలు జీవిస్తూ ఉన్నాయి. అది బిల్డింగ్ నిర్మాణం చేసుకునేటువంటి వాళ్ళు కానీ, టాపీ పని వాళ్ళు కానీ, వడ్రింగ్ మేస్త్రీలు కానీ, కరెంటు పని చేసేటువంటి వాళ్ళు కానీ అందరూ కూడా ఈ ఇసుక ఆధారంగా తమ వృత్తులు నిర్వహించుకుంటూ ఉన్నారు. అయితే ఉచితంగా సంప దొరకాల్సినటువంటి ఈ ఇసుకని ప్రభుత్వాలు తమ రాజకీయానికి ఉపయోగించుకుంటూ ఉన్నాయి. గత ప్రభుత్వం అత్యధిక రేట్లు పెట్టి దొరక దొరకకుండా చేస్తే ప్రస్తుత ప్రభుత్వం ఉచితంగా ఇస్తామనేటువంటి పేరు మీదట వారు అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు కావస్తా ఉన్నా ఇప్పటికి కూడా తాము ఏదైతే ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చారో దాన్ని స్పష్టం చేయకోకుండా ప్రజలకు మాత్రం ఉచితమే కాదు అసలు ఇసుకే లేకోకుండా చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ ఇసుక లేనటువంటి కారణంగా తాపీ పని వాళ్ళు, బిల్డింగ్ల నిర్మాణం చేసుకునేటువంటి వాళ్ళు, చిన్న చిన్న ఇల్లు కట్టుకునేటువంటి గృహ నిర్మాణదారులందరూ కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రత్యేకించి భవన నిర్మాణ కార్మికులు తమ ఉపాధిని కోల్పోయి రోడ్డును పడినటువంటి పరిస్థితి. ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు ఏదైతే అధికారంలోకి రావడానికి ముందర ప్రజల ఎన్నికల్లో ఎన్నికల్లో ప్రజల ఓట్లు దండుకోవడం కోసం ఇసుకను ఉచితంగా ఇస్తామని ప్రకటన చేశారు. ఆ హామీని నిలబెట్టుకోవాలని, తక్షణమే ఇసుకని సరఫరా చేయడం మొదలు పెట్టాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవన నిర్మాణ కార్మికుల ఉపాధిని కాపాడాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గ్రీష్మ కుమార్, భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా.